హాయ్ అండి, Anantapur Aruna Activities కి స్వాగతం అండి. ఇది వచ్చేసి ఈవినింగ్ 5:30 టు నైట్ 9:30 వరకు నా పనులండి. సీరియల్ చూసుకుంటూ నేను బీన్స్ ఇక్కడ ఒలిచేసానండి. ఒలిచేసి నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. మార్నింగ్ లేస్తానే బీన్స్ కర్రీ చేసేసి చపాతీ చేద్దామని నైటే డిసైడ్ అయిపోతానండి నేను. మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేయాలా అని చెప్పేసి నైట్ డిసైడ్ అయిపోయిన తర్వాత బీన్స్ ఒలిచేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా లోపలికి వచ్చానండి. లోపలికి వచ్చేసి స్టవ్ క్లీన్ చేద్దాం ఫస్ట్ అని చెప్పేసి స్టవ్ క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. స్టవ్ క్లీనింగ్ జస్ట్ నాకు ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి. ఎందుకంటే అంత ఎక్కువ గలీజ్ అయితే ఏం కాలేదు స్టవ్. గలీజ్ అయినా కాలేకున్నా కూడా నేను ఇట్లా స్ప్రే యూస్ చేసేసి క్లీన్ చేసేస్తానండి. డైలీ డైలీ క్లీన్ చేసేస్తానండి. మార్నింగ్ వచ్చేసి మనకి టిఫిన్ అయిపోతానే ఒకసారి క్లీన్ చేసేస్తాను. నైట్ వచ్చేసి లంచ్ డిన్నర్ ఒకవేళ చేసేది ఉంటే గిన చేసేసిన తర్వాత నైట్ అన్నీ క్లీన్ చేస్తానండి నైటు. ఇది వచ్చేసి ఇంకా స్టవ్ క్లీనింగ్ అయిన తర్వాత సామాన్లు పన్నాయండి. ఆఫ్టర్నూన్వి ప్లస్ నైట్వి అండి ఇవి. నాకు అంటే ఎప్పుడెప్పుడు అప్పుడు నేను క్లీన్ చేసేసుకుంటానండి. మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ తిని పిల్లలు ఆయన స్కూల్కి వెళ్ళిపోగానే క్లీనింగ్ అయిపోతుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ నేను మా చిన్న అబ్బాయి తినింటాం కదండి, అవి కడాయిలో అవి ఉంటాయి కదా, మధ్యాహ్నం అయితే నేను క్లీన్ చేయనండి, అట్లే పెట్టేస్తాను. నైట్ ఒకేసారి తిన్న తర్వాత ఆఫ్టర్నూన్వి నైట్వి కలిపి నైటే క్లీన్ చేసేస్తానండి. క్లీన్ చేసేసి అక్కడ పెట్టేస్తాను. ఇంకా నైట్ నైటే అయితే సర్దానండి సామాన్లు. తెల్లారిన తర్వాత మరి మార్నింగ్ లేచిన తర్వాత టిఫిను, మధ్యాహ్నంకి లంచ్ అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత వాళ్ళు టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను అప్పుడు ఆ సామాన్లు సర్ది మళ్ళా ఫ్రెష్గా మార్నింగ్ సామాన్లు పడి ఉంటాయి కదండి, ఆ సామాన్లు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇది నా మార్నింగ్ స్టార్ట్ అయితే గిన నైట్ వరకు నేను చేసే పనులండి. అదే నాకు అర్జెంటు బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఇంకా మార్నింగ్ సామాన్లు మార్నింగే ఉంటాయి, ఆఫ్టర్నూన్ సామాన్లు ఆఫ్టర్నూనే ఉంటాయి, అలానే ఉంటాయి. వర్క్ మీద పడి ఉంటాం కదండి, ఆ వర్క్ కంప్లీట్ అయ్యి కస్టమర్కి డెలివరీ ఇచ్చేంత వరకు ఏ పనులు నేను చేసుకోనండి. వర్క్ బిజీలో పడిపోయానంటే గిన, వర్క్ లేదు ఓన్లీ స్టిచ్చింగ్ మనము పంపించాము అని అంటే గిన అప్పుడు ఈ పనులన్నీ నేను ఎప్పుడు ఎప్పుడు పనులు అన్నీ అప్పుడు కంప్లీట్ చేసుకుంటానండి. నాకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వేసేది ఉంది అర్జెంట్ అని అంటే గిన ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టేస్తానండి. ఇంకా వీటిపైకి ఇంట్రెస్ట్ రాదు. ఇంకా మార్నింగ్ సామాన్లు, ఆఫ్టర్నూన్ సామాన్లు నైట్కే క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. నాకు వర్క్ ఉన్నప్పుడు. వర్క్ లేనప్పుడు అయితే గిన ఎప్పుడు సామాన్లు అప్పుడు క్లీన్ చేసేసుకుంటానండి. ఇదండి నా మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను చేసే పనులు. ఇంకా మధ్య మధ్యలో ఇంకా బాబు కూడా ఉంటాడు కదండి, ఇంకా వాడు సతాయిస్తుంటాడు. అన్నీ చేయాలి, పెట్టాలి, ఇంకా ఎత్తుకొని ఉండాలి. వాడు పడుకొని లేచిన తర్వాత ఇంకా సతాయిస్తూనే ఉంటాడు. ఇంకా వాడికి అది ఆడిపించడము, ఇది ఆడిపించడము అలా చేస్తామండి. మొబైల్ తినేటప్పుడు అయితే గిన మొబైల్ అయితే గిన ఇస్తానండి. తిన్న తర్వాత అయితే గిన వెంటనే పీకేసుకుంటానండి. మొబైల్ అయితే గిన పక్కన పెట్టేసేస్తాను. పక్కన పెట్టిన తర్వాత ఇంకా సైకిల్తోనూ బొమ్మలతోనూ అట్లా ఆడిపిస్తూ ఉంటాను మా చిన్న అబ్బాయిని. ఎక్కువ అయితే గిన మొబైల్ ఇవ్వనండి నేను, ఓన్లీ తినేటప్పుడు మాత్రమే. మార్నింగు, ఆఫ్టర్నూన్, నైట్ 3 పూట్ల మనం ఎలా తింటామో 3 పూట్ల వాడికి మొబైల్ ఇస్తేనే <laughs> వాడు తింటాడండి. ఇదేమో కన్ఫాము. మా అబ్బాయి అనే కాదు, అందరూ అలానే ఉన్నారు పిల్లలంతా. ఎవరో ఒకరు ఏమి కొంచెం వర్క్ చేయకోకుండా అననే వర్క్ చేయకోకుండా అనని అనడం లేదండి. వర్కింగ్ హోమ్ అంటేనే, హౌస్ వైఫ్ అంటేనే వర్కింగ్ హోమ్ అని చెప్పాలండి. ఎందుకంటే గిన ఎన్ని పనులు ఉంటాయో నాకు బాగా తెలుసు. అంటే ఇంట్లో పనులు చేసుకుంటూ నాలాగా బోటిక్ రన్ చేసే వాళ్ళైతే గిన కొంచెము ఓపిక తక్కువగా ఉంటుంది. బోటిక్ లేకుండా ఓన్లీ ఇంట్లో పనులు మాత్రమే చేసుకుంటూ ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఉండే వాళ్ళకైతే గిన కొంచెం ఓపిక ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు మొబైల్ ఇవ్వకోకుండా వాళ్ళు ఆడిపిస్తుండొచ్చు. బట్ నాకైతే అంత టైం ఉండదండి. ఎప్పుడు నేను బిజీగానే ఉంటాను. స్టిచ్చింగ్లో అయినా బిజీ ఉంటాను, లేదంటే గిన ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వస్తే గిన ఆ వర్క్లో అయినా బిజీగా ఉంటానండి. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఏమి రాలేకుంటే గిన స్టిచ్చింగ్లో కటింగ్ చేసి పంపించడంలో అట్లా బిజీగా ఉంటాను. ఇంకా స్టిచ్చింగ్ పంపించేసినా కూడా ఒకవేళ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఉంటే గిన అందులో బిజీ అయిపోతాను. స్టిచ్చింగ్ కటింగ్ చేసి పంపించేస్తాను. అట్లా బిజీగా ఉన్నాయి బ్లౌజెస్ వర్క్స్ అని అంటే గిన నేను నైట్ మళ్ళీ కటింగ్ చేసుకుంటూ కూర్చుంటానండి. నేను పడుకునేదంటే గిన అన్ని పనులన్నీ ముగించుకుని 9:30 10కి లోపల పడుకుంటానండి నేను. ఒకవేళ కటింగ్ అర్జెంట్ బ్లౌజెస్, అవును మనం నెక్స్ట్ డేనో ఒక 2 డేస్కి ఇవ్వాలి అని అంటే అలాంటి బ్లౌజెస్ కటింగ్ నైట్ పెట్టుకుంటానండి. నైట్ 9:30 నుండి స్టార్ట్ చేస్తానండి కటింగ్. 9:30 నుంచి నాకు 10:30, ఒక్కొక్కసారి 11 కూడా అవుతుంది. ఒక్కొక్కసారి అండి, ఎప్పుడో అవుతుంది అది, ఎప్పుడు అయితే కాదు. ఎందుకంటే నేను హెల్త్ కూడా బాగా చూసుకుంటాను. ఎక్కువ మరి దీనిపైనే ఉంటే గిన మన హెల్త్ పాడైపోతే గిన మరి తిరిగి రాదు కదండి. హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్ కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇదండి నా డే మొత్తము నేను చేసే వర్క్ అయితే గిన. ఇంకా చాలా ఉంటాయండి, ముందు ముందు వీడియోస్లో మీకు వివరిస్తానండి. ప్రజెంట్కి అయితే ఇంతేనండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. బాయ్ అండి.